సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ యొక్క టెస్టిమోనీస్ తీసుకుందామండి. అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు, అంటే వాళ్ళు ఇక్కడ వచ్చినందుకు ఎవరితో ఎలా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళకి ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇవన్నీ కూడా మనము పేషెంట్స్ని అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఇప్పుడు ఇదే ఫస్ట్ మేడం.
ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి ఏ డాక్టర్ని కలిసారు మీరు?
శ్రీనివాసు, రవితేజ సార్, ఇంకో ఇంకో కిడ్నీ స్టోన్స్ ఇంకో సార్ కూడా వచ్చిండు సార్.
శ్రీనివాస్ గారిని. కిడ్నీ మీరు ఇప్పుడు ఏ ప్రాబ్లంతో వచ్చారు ఇక్కడ?
పక్షవాతం వచ్చింది ఆయనకి, షుగర్ ఉంది అన్ననే. ఇట్లా మల్లారెడ్డి హాస్పిటల్ పోయినాం మేము.
అలాగా
పోతే ఆ సారు మాకు ఇట్లా షుగర్కి గోళీ రాయలే ఆయన.
రాయలేదు. ఓకే.
రాయక అది షుగరు ఆరు వందల ఆరుకు వచ్చింది.
ఆరు వందలు.
ఆరు వందల ఆరుకు వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి షుగరు ఆరు వందల ఆరుకు వచ్చింది, జ్వరము నూట పదికి వచ్చింది.
అచ్చా.
ఈ ఈ బీపీ మళ్ళీ డౌన్ అయింది. అయితే సీరియస్ ఉంటేనే తీసుకొచ్చిన మేడం, కవర్ అయ్యిండు, జనరల్ వార్డుకి వేస్తారు.
అచ్చా. ఇప్పుడు ఇక్కడ శ్రీనివాస్ అని గారిని కలిసారు మీరు. ఇప్పుడు కలిసిన తర్వాత ఏం చెప్పారు మీకు?
రవితేజ సార్ కలిసిండు.
ఏం చెప్పారు మీకు? ఏం చెప్పారు?
మంచిగానే ఉందని చెప్పిండు. కొంచెం మంచిగా అయింది మేడం, తీసుకొస్తారు బుధవారం.
ఎప్పుడు తీసుకొచ్చారండి మీరు ఇక్కడ? ఇప్పుడు కంట్రోల్ అయిందా మరి కొంచెం మీకు?
అగోండి మేడం తీసుకొస్తారు, జనరల్ వార్డుకి వేస్తారు.
ఏం చెప్పారు మీకు? మళ్ళీ సెట్ అవుతుందని చెప్పారా మళ్ళీ?
మంచిగా అయినాయి అమ్మ, అన్ని కంట్రోల్కి అయినాయి, ఏం కాదు, అన్నీ ఓకే అయినాయి, ఏం కాదమ్మ, కొంచెం నిమ్మలంగా జాగ్రత్త పడండి. మూత్రం పైపు ప్లేస్న మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చింది,
అచ్చా.
ఏం కాదు కంట్రోల్కి వచ్చింది అని అన్నారు. ఒక నాలుగైదు రోజులు కాపాడుకోమన్నాడు. సర్జరీ చేసారు
మీరు ఫస్ట్ టైం ఇక్కడికి రా అంటే మీకు ఎవరైనా చెప్పారా ఇలా ఇలా ఇక్కడ ఇది బాగుంటుందని చెప్పి?
చెప్పారు మా వాళ్ళు, మా వాళ్ళు చెప్పారు మేడం.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ మీకు చెప్పారు.
మా తమ్మిని గిని ఇక్కడనే ఆపరేషన్ అయింది మొన్న యాక్సిడెంట్ అయితే.
అవునా?
తమ్ముడు ఇప్పుడు నిన్ననే నైట్ పోయిండు, మేము వచ్చినాం.
అమ్మా, ఏ సమస్యతో వచ్చారు మీరు ఇక్కడికి?
కడుపులో రాళ్ళు వచ్చినాయి మేడం మా ఆయనకు.
ఎవరికి? మీ ఆయనకి.
అవును.
ఎవరు చెప్పారు మీకు ఇక్కడికి రమ్మని అంటే ముందు?
మా డాక్టరు మా అల్లునికి పరిచయం ఉండు ఇక అట్లా తీసుకొ శ్రీనివాస్ సార్, అది సురే సురేష్ సార్కు.
ఇక్కడ ఎవరిని కలిసారండి మీరు? ఏ డాక్టర్ని? శ్రీను సురేష్ గారిని కలిసారు. ఓకే.
రాళ్ళు వస్తే ఆపరేషన్ చేసారు.
ఇప్పుడు బాగుందా మరి?
బాగుంది కానీ పొట్ట బాగా ఉబ్బింది.
సో దానికి ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తున్నారా ఇక్కడ? మీకు ఎలా అనిపించింది అంటే ఇక్కడికి వచ్చిన వచ్చినాక? అంటే ప్రాబ్లం ఉండింది కదా, ఇప్పుడు వచ్చినందుకు మీకు కొంచెం బాగా అనిపించింది?
బాగానే ఉంది, కాకుంటే పొట్టనే కొంచెం ప్రాబ్లం.
అది కూడా ప్రాబ్లం క్లియర్ అవుతే బాగుంటుందని.
అది.
సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మనము ఓపీ డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడంతా కూడా ఓపీ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళని అడిగి ఒకసారి మనం ఫీడ్బ్యాక్ తీసుకుందాము.
నా పేరు శిరీష. మేడం దగ్గర నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి, అంటే మా ఫస్ట్ బేబీ, సెకండ్, ఇప్పుడు సెకండ్ బేబీ.
ఇప్పుడు సెకండ్ బేబీయా?
సో ఫస్ట్ బేబీకి ముందు ఒక టూ అబార్షన్స్ అయినాయి. ఎందుకు అయినాయి కూడా టూ త్రీ హాస్పిటల్స్ నేను వెళ్ళినా సరే నాకు ఆహ్, ఏమీ చెప్పలేదు వాళ్ళు.
ఓకే. రిజల్ట్ లేదు.
రిజల్ట్ లేదు.
ఓకే.
సో, ఇక్కడికొచ్చాను. మేడం అప్పుడు ఓన్లీ ఒక టెన్ డేస్‌కి ఒక టెన్ టాబ్లెట్స్ రాసారు అంతే.
ఓకే.
నెక్స్ట్ టైమ్ నుంచి అది కన్సీవ్ అయ్యి సక్సెస్ అయిపోయింది.
Okay.
So, see this second time.
First
ఇప్పుడు సెకండ్ దాంట్లో కాంప్లికేషన్స్ ఉన్నా, సో, ప్రీ మెచ్యూర్ డెలివరీని కూడా ఆపి ఇప్పుడు వన్ మంత్ వరకు ఎక్స్‌టెండ్ చేసి, సో, ఇప్పుడు నెక్స్ట్ వీక్‌లో డెలివరీ ఉంది. సో, ప్రీ మెచ్యూర్ డేటిని ఆహ్, డెలివరీని కూడా ఆపారు.
మీరు అంటే ఎప్పుడు ఎవరైనా రిఫర్ చేశారా? ఫస్ట్ మీకు ఎలా తెలిసింది అసలు?
ఆ! రిఫర్ ఏం చేయలేదు. జస్ట్ అంటే మా ఇంతకుముందు ఒక చ డాక్టర్ దగ్గరికెళ్తే ఆయన చెప్పారు. అన్ కరోనా టైంలో ఆ టైంలో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఓకే.
సో, ఆ టైంలో ప్రెగ్ ఆహ్, గైనకాలజిస్ట్‌ని కనుక్కుంటే మేడం పేరు చెప్పారు.
ఓకే.
సో, అలా ఇక్కడికొచ్చాం.
అమ్మ చెప్పండి, మీ పేరేంటమ్మా?
నా పేరు దుర్గా భవాని.
ఎలా తెలిసింది మీకు ఈ హాస్పిటల్ యాక్చువల్లీ?
మాకు నేను నారాయణలో మోకాళ్ళ గురించి చూయించుకున్నాను.
మోకాలు నొప్పులు వచ్చిందా? ఎప్పటి నుంచి సమ- ఆ సమస్యతో మీరు బాధపడుతున్నారు?
చాలా నుంచి వాడుతున్నా, మో హోమియోపతి మందు వాడుతున్నా. తర్వాత నారాయణకి వెళ్ళాను. అక్కడ ఆపరేషన్ అంటే ఇక్కడ చూస్తారు బాగానే అంటే ఇటు వచ్చాను. వచ్చిన కాడి నుంచి బాగుంది.
ఇక్కడ ఎవరిని కలిసారమ్మా మీరు?
రామరెడ్డి సార్ గారు.
రామరెడ్డి గారిని కలిసారా? ఆయన
నేను జూలై నుంచి ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను.
పోయిన సంవత్సరం జూలై నుంచి
ఆ, మేము మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే
ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు మరి తగ్గిందా మరి మీకు కొంచెం?
ఆ, పర్వాలేదు.
సో ఇప్పుడు మనము ప్రాణధార హాస్పిటల్ ఎండి అయిన డాక్టర్ స్వాతి రెడ్డి గారితో మాట్లాడి ఇప్పుడు మనం కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్తే.
Hi.
Hi. First of all, I wish you very international happy Women's Day అండి.
Thank you so much. Hi అండి, నేను doctor Swathi Reddy, consultant obstetrician, gynecologist, infertility specialist. Wish all the women happy International Women's Day. So today I want to give a message to all the women out there. So అందరూ వినుంటారు cervical cancer, H P V vaccine. These days it's become very common. So all might be worried, what is this? ఈ వ్యాక్సిన్ వేసుకుంటే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? అసలు really should we take the vaccine? Is it useful? అసలు దేనికి ఈ వ్యాక్సిన్ అనేది చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోయింది. So in India, one of the most commonest cancer in Indian women is cervical cancer, followed by breast cancer. So we have an option to prevent cervical cancer. So మన లోకల్ టర్మినాలజీలో గర్భసంచి నోరు క్యాన్సర్ అని చెప్తాం. సో దీన్ని ప్రివెంట్ చేయడానికి we have a vaccine, so which should be utilized by all the age groups. So we vaccinate between fifteen years to forty five years women, and this helps in preventing cervical cancer and other H P V related diseases. So main ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది కాజ్ అయ్యేది ఒక వైరస్ వల్ల.
H P V అనే virus. So any sexually active women are more prone for this cancer. So ఇది ప్రివెంట్ చేయాలంటే before the girl is in teenage or before she gets married, if it is taken, it's more effective. So మనం ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఆడవాళ్ళకి ఫోర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఫీమేల్స్కి we can offer this vaccine. We at Pranadhara are vaccinating all our women at this age group, and you can avail the vaccination at a discounted price on uh, Women's Day special. So this is one of the opportunity I want to take to inform all the women, when there is a chance to prevent the cancer, please utilize the vaccination and take our help and make it a uh, cancer free country. Thank you.